ఉందురుగాక. పునీత లూకా గారు రాసిన శుభవార్తలోని భాగము, అధ్యాయం 6, దివ్యవచనములు 27 నుండి 38 వరకు. కానీ మీతో నేను చెప్పినదేమనా, మీ శత్రువులను ప్రేమింపుడు, మిమ్ము ద్వేషించు వారి మేలు చేయుడు, మిమ్ము శపించు వారిని ఆశీర్వదింపుడు, మిమ్ము బాధించు వారి కొరకై ప్రార్థింపుడు. నిన్ను ఒక చెంపపై కొట్టిన వానికి రెండవ చెంపను కూడా చూపుము. నీ పై బట్టలను ఎత్తుకొని పోవు వానిని నీ అంగీని కూడా తీసుకొని పోనిమ్ము. నిన్ను అడిగిన ప్రతి వానికి ఇమ్ము. నీ సొత్తు ఎత్తుకొని పోయిన వానిని తిరిగి అడగవలదు. ఇతరులు మీకు ఎట్లు చేయవలనని మీరు కోరుదురో అట్లే మీరును ఇతరులకు చేయుడు. మిమ్ము ప్రేమించిన వానిని మాత్రమే మీరు ప్రేమించినచో ఇందు మీ ప్రత్యేకత ఏమి? పాపులు సహితము అట్లు చేయుటలేదా? ఉపకారికి మాత్రమే ప్రత్యుపకారం చేసిన ఎడల అందు మీ ప్రత్యేకత ఏమి? పాపులు సహితము ఇట్లు చేయుటలేదా? తిరిగి ఇయ్యగల వారికి మా రుణమును ఇచ్చినచో మీ ప్రత్యేకత ఏమి? పాపులు పాపులకు ఇచ్చటలేదా? కనుక మీరు శత్రువులను ప్రేమింపడు, వారికి మేలు చేయుడు, అప్పు ఇచ్చి తిరిగి పొందవలనని ఆశపడకుడు. అప్పుడు మీకు గొప్ప బహుమానములు లభించును. మీరు సర్వోన్నతుడగు దేవుని బిడ్డలగుదురు. ఏలయనా ఆయన కృతజ్ఞత లేని వారికి దుష్టులకు మేలు చేయును. మీ తండ్రి వలె మీరును కనికరం కలవారవై ఉండుడు. పరులను గూర్చి తీర్పు చేయకుడు, మిమ్ము గూర్చి తీర్పు చేయబడదు. పరులను గండింపకుడు, అప్పుడు మీరును గండింపబడదు. పరులను క్షమింపుడు, మీరును క్షమింపబడుదురు. పరులకు మీరు ఒసగుడు, మీకును ఒసగబడును. కుదించి అదిమి పొర్లిపోవు నిండు కొలమానముతో ఒసగబడును. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకును కొలవబడును అని యేసు పలికెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తునాథునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, శాస్త్రం చాలా పురోగమించింది మరియు సంస్కృతి అభివృద్ధి సాధించింది. ఈ రోజుల్లో వైద్యశాస్త్రం చాలా పురోగమి సాధించింది.
లోపల ఏదైనా ఆపరేషన్ చేయాలంటే కోయాల్సిన అవసరం లేదు, శరీరం కోయాల్సిన అవసరం లేదు. 2 హోల్స్ పెట్టేస్తే ఆ మిషన్ దాన్ని పంపించి అది శరీరకొనే కృప దేవుడు ఇచ్చి ఉన్నారు. ఈ రోజుల్లో డాక్టర్లు ఆపరేషన్ చేయాల్సిన అవసరం లేదు, రోబోటో వచ్చింది ఆపరేషన్ చేయటానికి, భయపడనక్కర్లేదు. శాస్త్రం ఇలాగే పురోగమిస్తుంది. అయినా మనిషి యొక్క ఆలోచనల్లో పురోగమనం ఉందా? మనిషి మనిషిగా జీవిస్తున్నారా అని ప్రశ్న వేసుకోవాలి. నీతో పాటు నీవెవరికి సేవ చేస్తున్నారో ఆ వ్యక్తి నీకు ద్రోహం చేస్తున్నారు, ఆ వ్యక్తి నిన్ను చంపటానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. అయినను ఆయన్ని అంగీకరించి ఆ వ్యక్తికి నీవు సేవ చేస్తే వారిని ఏం పిలవాలి? ఈరోజు మొదటి పట్ల మనం వినే విషయం అదే. సౌలు రాజుగా అభిషేకించిన తర్వాత, ఇశ్రాయేలు దేవుడు రాజుగా అభిషేకించిన తర్వాత అతడు దేవుని మార్గంలో నడవలేదు కనుక అతడు ఉండగానే మరొక వ్యక్తిని యావే దేవుడు అభిషేకించారు. ఆయన పేరు సౌలు రాజుగా ఉండగా మరొక వ్యక్తిని దేవుడు అభిషేకించారు. ఎవరిని? ఆ దావీదును. నేను యావే అని విన్నాను, అందుకే దావీదును దేవుడు అభిషేకించారు. దావీదు ఫిలిష్తీయులు కొల్లగొట్టి ఉన్నారు. గోలియాతును, ఆజానుబాహుడైన గోలియాతును దేవుని శక్తిపై ఆధారపడి చంపివేసి ఉన్నారు. కనుక జనమంతా అతన్ని పొగడుతున్నారు. రాజుకి ఇది అసూయ కలిగింది, కోపం పెరిగింది. ఆయన్ను చంపటానికి అనేక సార్లు ప్రయత్నం చేశారు. తెలుసు తనను చంపటానికి ఇద్దరు ప్రయత్నం చేశారు. అడవిలో పారిపోయి ఉండగా సౌలు కుమారుడు దావీదంటే చాలా ఇష్టం కనుక కుమారుడే అన్నారు, నాన్న నిన్ను చంపటానికి ఆలోచిస్తున్నారు, నువ్వు పారిపో. ఎడారి గుండా ఉండగా ఒక ఈయన వెతకి వేసారి వచ్చి సైనికులతో వచ్చి రాత్రి గుహలో నిద్రిస్తుండగా ఇదిగో దావీదుకు తన సేవకుడు ఏమన్నారు? ఆయన పేరేంటి? సౌలు కాదు, దావీదు, సారీ, సాముయేల్ ప్రవక్త గ్రంథము, ఆయన పేరు అబ్నేరు సౌలు ప్రవక్త యొక్క సైనికుడు. అయితే అబిషాయి దావీదుతో, దావీదు యొక్క అనుచరుడు అబిషాయి దావీదుతో అన్నారు, నేడు ప్రభువు శత్రువును నీ చేతికి అప్పగించను, ఇదన్ని ఈ ఏటతో ఒక పొట్టున నేలకు గుచ్చుకొనెను, ఇక రెండవ పొట్టు అక్కర్లేదు అని చెప్పగా దావీదన్నారు అతనితో, సౌలును చంపవలదు, ప్రభువు అభిషిక్తుని మీద చేయి వేసుకొనుచో పాపము చుట్టుకొనలేదా చుట్టదా అని అడగగా దావీదు చేతులకు అప్పగించారు. మంచిగా నిద్రపోతున్నారు. ఈ సౌలు తన అనుచరులు సైనికులు నిద్రపోతుండగా, గాఢ నిద్రలో ఉండగా చంపటానికి అవకాశం వచ్చినా తన్ను చంపటానికి ప్రయత్నం చేస్తున్న శత్రువును తన చేతులకు అప్పగించిన దావీదు మహారాజు చెప్పేది, మహారాజు కాలే, దావీదు చెప్పేది అతన్ని చంపవద్దు, అది దేవుని అభిషిక్తుడు, పాపం చేస్తుండవచ్చు, పొరపాటు చేస్తుండవచ్చు, కానీ అతన్ని మీద తీర్పు చేయవలసిన బాధ్యత నాది కాదు, అది దేవుడిదే. Praise the Lord. Hallelujah, hallelujah. సహోదరి సహోదరులారా, ఈరోజు సువార్త పఠనంలో మనకిచ్చే విషయం, బైబిల్లో కష్టమైన ఒక కార్యం జీవితంలో పాటించమని చెప్పేది ఇదే. ఇది సాధ్యం అయితే నీ జీవితం ధన్యమవుతుంది. Praise the Lord. Hallelujah. ఇది సాధ్యమైతే నీ జీవితం ధన్యమవుతుంది. ఈరోజు చెప్పబడిన విషయం మనం లోతుగా ధ్యానం చేయాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఏమనగా, మీతో నేను చెప్పినది ఏమనగా, మీ శత్రువులను ప్రేమింపుడు, మిమ్ము ద్వేషించు వారికి మేలు చేయుడు, మిమ్ము శపించు వారిని ఆశీర్వదింపుడు, మిమ్ము బాధించు వారికై ప్రార్థింపుడు. నిన్ను ఒక చంపపై కొట్టిన వానికి రెండవ చంపను కూడా చూపుము. మీ పై బట్టలు ఎత్తుకొని పోని వారిని నీ అంగీని కూడా తీసుకొని పోనిమ్ము. నిన్ను అడిగిన వానికి ప్రతివానికి ఇమ్ము. నీ సొత్తు ఎత్తుకొని పోయిన వారిని తిరిగి అడగవలదు. ఇతరులు మీకేమి ఎట్లు చేయవలనని మీరు కోరుదురో అట్లే మీరు ఇతరులకు చేయుడు. Praise the Lord. Hallelujah, hallelujah. పాత నిబంధనలో కూడా కంటికి కన్ను పన్నుకు పన్ను అని చెప్పిన రాను దినముల్లో దేవుడు వారికి ఒసగి ఉన్నారు, శత్రువులను ప్రేమించి వారిని ఎవరిని శపించవద్దని ఆశీర్వదించ. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏమనగా, నీకు ద్రోహం చేసిన వారికి ప్రతి ఉపకారం చెయ్యు, ఉపకారం చేయాలి, అపకారం చేయకుండా ఉపకారం చేసి జీవించగలగాలి. తెస్సలోనిక ప్రజలు రాసిన మొదటి తెస్సలోనిక 5వ అధ్యాయం 15వ వచనము, మొదటి తెస్సలోనిక 5వ అధ్యాయం 15వ వచనం.
ఎవడును అపకారమునకు అపకారము
ఎవడును అపకారమునకు అపకారం
చేయకుండా చూడుడు.
చేయకుండా చూడుడు.
అంతేకాక ఎల్లవేళలా ఒకరికొకరు ఉపకారము
అంతేకాక ఎల్లవేళలా ఒకరికొకరు ఉపకారం చేసుకొనుటయు
చేసుకొనుటయు అందరికీ తోడ్పడుటయు నీ ధ్యేయముగా ఉంచు.
అందరికీ తోడ్పడుటయు నీ ధ్యేయముగా ఉంచుకొనుడు. అదేమి మీకు అర్థమైంది? అపకారం చేసిన వారికి ఉపకారం చేయుట, ద్రోహం చేసిన వారి కోసం మేలు చేయుట సాధ్యమా? నిన్ను ద్రోహించిన వారిని నీకు వారికి మేలు చేయటం సాధ్యమా? నీ పేరును చెడగొట్టిన వారిని వారికి సహాయం చేయుట సాధ్యమా? నీకు నీ సొత్తును ఎత్తుకొని పోయిన వారిని, నీ భూమిని దోచుకున్న వారిని వారికి సహాయం చేయుట సాధ్యమా? మానుషికంగా చెప్తే సాధ్యం కాదు. కానీ ప్రభు ఈరోజు విప్లవాత్మకమైన మార్పు ఇదే మన దేవుడు అడిగేది. నీవు ఆయన శిష్యుడిగా ఉండదలిస్తే తప్పకుండా ఈ విధంగా జీవించగల. అయితే సామెతల గ్రంథము 25వ అధ్యాయం 21, 22వ వచనం. సామెతల గ్రంథము 25వ అధ్యాయము 21, 22వ వచనం.
నీ శత్రువులు ఆకలి కొని ఉన్నచో అన్నము పెట్టుము, దప్పిక కొని ఉన్నచో దాహమిమ్ము.
నీ శత్రువులు ఆకలి కొని ఉన్నచో అన్నము పెట్టుము, దప్పిక కొని ఉన్నచో దాహమిమ్ము, అట్ల చేసినచో నీవదన్ని అవమానముగా ముంజినట్లుగా ఆగును.
అట్లా చేసినచో నీవతనిని అవమానమున ముంచినట్లు.
Praise lord. ఆ బైబిల్లో చదువు అమ్మా, ఆ బైబిల్లో చదువు, అది చదువు. నీకు తెలుగు రాదా?
నీ పగవాడు ఆకలిగొనిన ఎడల, నీ పగవాడు ఆకలిగొనిన ఎడల
ఏ నీ పగవాడు ఆకలి కొనే ఎడల భోజనం పెట్టుము, దప్పిక కొని ఎడల వారికి దాహమిమ్ము.
వానికి భోజనము పెట్టుము, దప్పికగొనిన ఎడల వానికి దాహమిమ్ము. అట్లు చేయుట చేత వారి తల మీద బొగ్గులు కుప్పగా పోయుదువు, కుప్పగా పోయుదువు.
అందు చేయుట వలన వారి తల మీద బొగ్గులు కుప్పగా పోయిదురు. అంటే అతడు మార్చుకోవాలి. నీ యొక్క ప్రవృత్తి ద్వారా నీకు ద్రోహం చేసిన వారికి ఉపకారం చేసి, ఆ వారు ఆకలి కొన్నప్పుడు ఆహారం ఒసగి, దాహం కొన్నప్పుడు దాహం తీర్చి చేసినప్పుడు అతని తల మీద బొగ్గు పెట్టి, కారణం ఏంటి, ఉద్దేశం ఏంటి, లక్ష్యం ఏమిటి? అతన్ని మార్చుకోవాలి. మన బ్రహ్మ గ్రంథంలో అంటే పాత మన గ్రంథంలో రాసేది, అనువాదం రాసేది అతనికి అవమానం చేసినట్లు. ఆ విధంగా అతను అవమానపడి అయ్యో నేను మనసు మార్చుకోవాలని ఉద్దేశం, లక్ష్యం ఇదే. నా బైబిల్లో, మలయాళం బైబిల్లో అలాగే రాసింది. అతని తలపైన ఉద్దేశం ఇదే, అతడు మనస్సు మార్చుకోవాలి. Praise lord. ఎవరిని దూషించవద్దు, ఎవరిని అవమానించవద్దు, ఎవరిని నిందించవద్దు. ఇది సులభం కాదమ్మా, సులభం కాదు. Praise lord. మన ఎప్పుడు మనిషి యొక్క స్వభావం పగ తీర్చుకోవాలని వాంఛతో జీవిస్తుంటారు, ద్వేషంతో, పగతో, విద్వేషంతో జీవిస్తుంటారు. కానీ ప్రభు ఈరోజు మన ఆహ్వానించేది, నీవు కంటికి కన్ను పన్నుకు పన్ను అని విద్వేషంతో జీవించవద్దు. నీకు ద్రోహం చేసిన వారికి ఉపకారం చేయు. సులభం కాదు, సులభము కానే కాదు, కష్టమైన కార్యం. ఈ కష్టమైన కార్యం నీవు చేస్తే, జీవిస్తే సహోదర సహోదరి, నీవు రక్షణ పొందినట్లే. ఇది సాధ్యం అవ్వాలి. Praise the Lord. చిన్న చిన్న పొరపాటు జరుగుతూ ఉంటుంది. మనం ఎక్కడ వెళుతుండగా ఎవడో మనకు ద్రోహం చేస్తుంటారు. వెంటనే ఆ వ్యక్తిని కోసం ప్రార్థన చేయగలిగే మనసు మనకు రావాలి. ఇది లేదంటే మనం క్రైస్తవులు కాదు, క్రైస్తవులు అని పిలువబడటానికి యోగ్యులము కాదు. పేతురు గారు రాసిన పత్రిక, మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం.
కీడుకు కీడు, దూషణకు దూషణ చేయకుడు,
కీడుకు కీడు, దోషణకు దోషణ చేయకుడు, అందునికి మారుగా ఆశీర్వదింపుడు.
అందుకు మారుగా ఆశీర్వదింపుడు. ఏలయన దేవుడు మిమ్ము పిలిచినప్పుడు మీకు ఒసగిన వాగ్దానం
ఏలైనా దేవుడు మేము పిలిచినప్పుడు మీకొసగిన వాగ్దానం ఆశీర్వచనమే కదా.
ఆశీర్వచనమే కదా.
దేవుడు మిమ్మల్ని దీవించి ఉన్నారు, ఆశీర్వదించి ఉన్నారు. నూతన సంవత్సరంలో మనం వినేది ఎప్పుడు, ప్రతి సంవత్సరం నూతన సంవత్సరం వినేది మోషేతో అహరోనుతో అంటారు, మీరు దేవుడిని ప్రజల్ని ఈ విధంగా ఆశీర్వదించమని. ఆశీర్వాదమే కదా దేవుడు ఒసగేది. ఎవరిని శపించడానికి నీకు అధికారం ఉందా? క్రైస్తవుడుగా, విశ్వాసిగా నీకు ఎవరిని శపించే అధికారం లేదు. Praise the lord, హల్లెలూయా. అనే నేను పూజ అయిపోయిన తర్వాత నిలబడి ఆశీర్వదిస్తూ ఉంటారు. నాకు ద్రోహం, నన్ను అవమానించిన వారిని కూడా నేను సిలువ గుర్తేసి ఆశీర్వదించేది. ప్రభువా, మనసులో చెప్పేది, ప్రభువా ఇతన్ని ఆశీర్వదించు, దీవించు. ఎవరిని అవమానపరిచి శపించే అధికారం నీకు నాకు దేవుడు ఒసగలేదు. ఆశీర్వదించే అధికారం దేవుడు ఒసగి ఉన్నారు. Praise the lord. ఇది సాధ్యం కావాలి. ఆ తర్వాత ప్రభు అంటారు, మేము ప్రేమించిన వారి మాత్రమే మేము ప్రేమించినచో అందు ప్రత్యేకత ఏమి? పాపులు సహితము అట్లు చేయుట లేదా? ఉపకారికి మాత్రమే ప్రత్యుపకారం చేసిన ఎడల మీ ప్రత్యేకత ఏమి? పాపులు సహితము ఇట్లు చేయట్లేదా? తిరిగి ఇయ్యగల వారికి మాత్రమే రుణములను ఇచ్చినచో మీ ప్రత్యేకత ఏమి? పాపులు సహితము అట్లు ఇచ్చట్లేదా? కనుక మీరు శత్రువులను ప్రేమిప్పుడు వారికి మేలు చేయుడు. నీకు ద్రోహం చేసిన వారి మేలు చేయడం నేర్చుకోవాలి. చిన్నతనం నుంచి తల్లిదండ్రులు పిల్లలకి నేర్పించాలి. మీ పిల్లలు మీ తల్లిదండ్రులు మీరు చేసే పని పిల్లలు చూసి నేర్చుకుంటారు. Praise the lord. నా ఇంట్లో నా నాన్న చిన్నప్పట్లో చెప్పే ఒక విషయం నాకు గుర్తుంది. ఏమనగా, ఆ రోజుల్లో, ఆ కాలంలో, వారి యొక్క కాలంలో దళిత్ వారి దగ్గరకు వస్తే వారు కూర్చోకూడదు. పాతకాలంలో మీకు తెలుసు, అమ్మా ముసలి వాళ్ళకి తెలుసు. మీరు వేరే వాళ్ళ దగ్గర ముందు పోయి కూర్చోవడానికి అవకాశం ఉందా? కూర్చోవడానికి అవకాశం లేదు. మీకు తెలియదు, పిల్లలకు తెలియదు. నిలబడటానికి అవకాశం లేదు. ఎలా కూర్చోవాలి? దొడ్డికి కూర్చున్నట్టుగా కూర్చోవాలి పాతకాలంలో. ఇప్పుడు లేదు. నాన్న చెప్పే విషయమే. ఆ తర్వాత మా దగ్గర ఒక ఫాదర్ ఉండేది, జేసఫ్ ఫాదర్, ఇటాలియన్. ఆయన దళితుల కోసం పనిచేసేది. ఆయన భోజనం కోసం ఇంటికి వస్తుండగా ముందే చెప్తారు, నాకు భోజనం, నేను వస్తున్నాను, నాతో పాటు ఇంతమంది వస్తున్నారు, వారికి భోజనం పెట్టాలి. అందరం కలిసి భుజించేవారు ఒకే టేబుల్ మీద కూర్చొని. అంటే ఎవరిని చిన్న చూపు చూడకూడదని ఒక విషయం చెప్పకుండా మాకు నేర్పించి ఉన్నారు. Praise the lord, హల్లెలూయా. మొదటి విషయం చెప్పి ఉన్నారు. పాతకాలంలో మీ వాళ్లకు నీళ్ళు ఇస్తారా, గ్లాసులో ఇస్తారా, ఎలాగ ఇస్తారు? చేతిలో పోస్తారు, మీరు తాగాలి. వాళ్ళ ఇంటి దగ్గరకు వస్తే వాళ్ళు ఏం చేస్తారు? కడుగుతారు, అవునా? పాలు పెట్టి కడుగుతారు. వారిని మీరు ఈరోజు విద్వేషంతో చూడకూడదు. తెలివి లేని కాలం ఈరోజు కూడా జరుగుతుంది అనుకో, జ్ఞానం లేని కాలంలో వారు చేశారు. వారి కోసం ప్రార్థన చేయండి. కానీ నేను గమనించే విషయం, ఈ అహంకారంతో మనలో ఈ పొగరుంది, ఈ అహంకారం ఉంది, వేదన ఉంది. అణగదొక్కబడిన వారని వేదనతో మనం తిరుగుబాటు చేస్తున్నారు. కానీ ప్రభు ఈరోజు విశ్వాసులుగా ప్రభు మనల్ని ఆహ్వానించేది తిరుగుబాటు వద్దు, విప్లవాత్మకమైన మార్పుతో మన జీవితం మారాలి, వారిని ప్రేమించగలగాలి. ఒక విప్లవం ఇది. ఇది సాధ్యం కాదు, మనుషులకు సాధ్యం కాదు. ఈ లోకం చెప్పేది ఇది కాదు. కానీ ఈ లోకం వలె జీవించడానికి పిలువబడిన వారు కాదు మనము. సహోదరి సహోదరులారా, పౌలు గారు రోమీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయం 14 వచనం. పౌలు గారు రోమీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయం 14 వచనం.
మిమ్మును హింసించు వారిని దీవింపుడు, వారిని శపింపకుడు.
నిన్ను హింసించు వారిని దీవింపుడు, వారిని శపింపకుడు. ఇది సాధ్యం కావాలి. ఎవరిని శపించే అధికారి దేవుడు. కారణం, దేవుడు నిన్ను దీవించి ఉన్నారు. ఆ దేవుని పైన ఆశ్రయించి ఆధారపడి మనం జీవించగలగాలి. సహోదరి సహోదరులారా, అందుకే ప్రభు అంటున్నారు, మీ తండ్రి వలె మీరును కనికరం గలవారవై ఉండుడు. మనం ఎన్నో పాపం చేస్తూనే ఉన్నాం. పాపం చేసినప్పుడు దేవుడు మనల్ని ఎడల కనికరం చూపిస్తున్నారు కనుక మనము కూడా కనికరం చూపించగలగాలి. మీ హింసించడం. యెషయా ప్రవక్త యేసు ప్రభు గురించి చెప్పేది 50 అధ్యాయం 6వ వచనము, 55 అధ్యాయం 6వ వచనం. యెషయా
ప్రభువు దొరుకునప్పుడే
56 అధ్యాయం 50 వచనం 6. నన్ను మోదు వారికి నేను నా వీపును చూపెను కదా.
వీపును అప్పగించి తిని.
ఏంటి?
కొట్టువారికి నీ వీపును అప్పగించి తిని.
ఆ కొట్టువారికి నేను విప్పును అప్పగించితిని.
వెంట్రుకలు పెరికివేయు వారికి, వెంట్రుకలు పెరికివేయు వారికి
ఏంటి? వెంట్రుక పెరిగివేయ వారికి నా చంబలను అప్పగించను.
నా చెంపలను అప్పగించి, ఉమ్మివేయు వారికి, అవమానపరచు వారికి నా ముఖము దాచుకొని.
ఉమ్మివేయి వారికి, అవమానపరచు వారికి నా ముఖం దాచుకొని లేదు. Praise the lord, హల్లెలూయా. అనేక సార్లు నేను మిమ్మల్ని అడిగే ఒక ప్రశ్న ఉంది కదా, ఈరోజు దివ్య బలి పూజ ముగించి ఇంటికి వెళుతుండగా ఎవడో దారిలో నిలబడి మిమ్మల్ని బండబూతులతో తిడితే మీరేం చేస్తారు? Praise the lord. దేవుడు దీవించిన, నేను దీవించిన గాక చెప్పగలరా? సాధ్యమా? అమ్మా మిమ్మల్ని అడిగేది, ఈరోజు దివ్య బలి పూజ ముగించి ప్రభు వాక్కు ఆలకించి ప్రభు శరీరక్తం స్వీకరించి మీరు ఇంటికి వెళుతుండగా మిమ్మల్ని బండబూతులతో ఎవడైనా తిడితే వారిని ఆశీర్వదించగలరా? వారి కోసం ప్రార్థన చేయగలరా? అది వారికి అవమానం. ప్రభు అన్నారు వారికి అవమానం. ఆ విధంగా వారిని మనసు మార్చుకోవాలి, వారిని కూడా సంపాదించుకునే వారిగా మారాలి. దేవుడు నేను కోరేది అదే. నీ విప్లవాత్మకమైన జీవితం జీవించలేదండి, ఇది సాధ్యం కాదు, సులభమైన కార్యం కాదు. కానీ ఇది సాధ్యం కావాలంటే దేవుని యందు ఆశ్రయించి నామమాత్ర క్రైస్తవులుగా మనం జీవించవద్దు. మన యొక్క జీవితం చూసి, మనలో ప్రేమను చూసి వారు మారాలి. కనుక సహోదరి సహోదరులారా, మనము పరులు 37వ వచనం, పరుల గూర్చి మీరు తీర్పు చేయకుడు, మిమ్ము గూర్చి తీర్పు చేయబడదు. పరులను గండిపకుడు, అప్పుడు మీరును గండిపబడరు. పరులను క్షమింపుడు, మీరును క్షమింపబడదురు. Praise the lord. అనేక మంది కొంతమంది నా దగ్గర వచ్చి ఆమె గురించి, ఈమె గురించి, ఆయన గురించి, ఈయన గురించి నాకు చెప్తుంటారు. నాకెందుకు చెప్పాలి? నా మనసును ఎందుకు పాడు చేయాలి మీరు? ఎవరి గురించి నాకు అనవసరం. నీకు సాధ్యమైతే వారి కోసం ప్రార్థన చేయు. నా గురించి ఏదైనా చెప్పాలంటే నా దగ్గరకు రా. కానీ నా దగ్గరకు వచ్చే ముందు దేవాలయంలో ఉపవాసం ఉండి ప్రార్థన మోకరించి నా గురించి ప్రార్థన చేసి నా దగ్గరకు వచ్చి చెప్పు, స్వామి నీ జీవితం, నీ నడవడి బాగలేదు అని నా గురించి నాకు చెప్పు. నేను మనిషియే, పొరపాటు చేస్తుండవచ్చు, కానీ ఎవరి గురించి నాకు చెప్పవద్దు. ఎవరి గురించి అవసరం లేదు మనకు. నీ గురించి నీ గురించి, నీ కుటుంబం గురించి చూసుకో. వారి గురించి వీరి గురించి ఎందుకు అవసరమా? తీర్పు చేయవద్దు. తీర్పు చేస్తే దానికి ఒక ప్రతిఫలం ఉండదు. మనం ఏం చేసినా ఏం మాట్లాడినా దానికి ఒక ప్రతిఫలం ఉండనే ఉండదు. నా అనుభవమే. కనుక సహోదరి సహోదరులారా, మనం ఎవరి గురించి తీర్పు నేర్చుకోవాలి. సులభం కాదు. ఎందుకనగా చిన్నతనం నుంచి మనం నేర్పించేది అదే, పిల్లలకి నేర్పించేది అదే.
చిన్నతనం నుంచి పిల్లలకు నేర్పించేది ఈ విషయమే. మీరు చెప్పేది మీరు నేర్పించాల్సిన అవసరం లేదు. మీరు మాట్లాడే మాటల తీరును వారు నేర్చుకుంటారు. కావున అనేక మంది బుద్ధిమంతులైన జ్ఞానమున్న తల్లిదండ్రులు పిల్లల ముందు ఏం మాట్లాడరు. ఏదైనా ఉంటే వారు రహస్యంగా భార్యాభర్తలు ఇద్దరు కలిసి మాట్లాడతారు. పిల్లల ముందు ఏనాడు సెల్ ఫోన్ కూడా వాడని తల్లిదండ్రులు ఉన్నారు. ఎందుకనగా పిల్లలకు ఉపకారం చేయాలి, అపకారం చేయ. ఈరోజు సెల్ ఫోన్ వలన అనేక మంది పిల్లలు పాడైపోతున్నారు. Praise the lord, హల్లెలూయా. మరియు పరులకు మీరు ఒసగుడు, మీకును ఒసగబడును. కుదించి అది మీ పొర్లిపోవు నిండు కొలమానంతో ఒసగబడును. మీరును ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీరును కొలవబడును. Praise the lord. ఇతరులను మీరు ఏ విధంగా చూస్తారో ఆ విధంగానే మీరు చూడబడేది. Praise the lord. ఆ విషయం సందేహం ఏం లేదు, నా జీవిత అనుభవమే, అది నేను చెప్పట్లేదు. కనుక సహోదరి సహోదరులారా, సామెతల గ్రంథము 19వ అధ్యాయం 17వ వచనం, సామెతల గ్రంథము 19వ అధ్యాయం 17వ వచనం, సామెతల గ్రంథము 19వ అధ్యాయం పేదలను ఆదుకొన్నచో
పేదలను ఆదుకొనుచో ప్రభువుకే అప్పిచ్చినట్లు.
ప్రభువుకే అప్పించినట్లు ఆయన తిరిగి ఇస్తారు. అనేక మంది సాక్ష్యం చెప్తున్నారు. ఎవడో ఒకడు కష్టపడిన వారికి సహాయపడ్డారు, మరి మరచా తిరిగి ఏం వసగుతారని ఆశతో సహాయం చేయలేదు, చిన్న ఉపకారం చేశారు. కానీ అనేక సంవత్సరాల తర్వాత ఈ మనుషులు తిరిగి వచ్చి వారి కష్టంలో ఉండగా వారు అడిగి తెలుసుకొని ఆ మనుషులకు వారు ఉన్నత స్థాయికి వచ్చినప్పుడు వారు తిరిగి సహాయం చేసి అనేక అద్భుతకరమైన కార్యములను జరిగి ఈ లోకంలో అనేక మంది సాక్ష్యం ఒసగుతూ ఉండారు. కష్టములు బాధలు దేవుడు ఏనాడు మరవడు. సహోదరి సహోదరులారా, ఈరోజు మొదటి పట్ల మనం విన్నాం, ప్రభువే వారిని గాఢ నిద్రపోసినట్టు చేశారు. ఎందుకు? ఈ దావీదు మహారాజు ఏ విధంగా ప్రవర్తిస్తారని తెలుసుకోవాలి. ఆయన మనస్సు, దావీదు గురించి చెప్పేది దేవుని మనస్సుకు ఇష్టమైన వారు, మనస్సును తెలుసుకున్న వ్యక్తి. దేవుని యొక్క మనస్సు తెలుసుకొని మనం జీవిస్తున్నామా? దేవుని యొక్క మనసు తెలుసుకొని మనం జీవిస్తున్నామా? జీవిస్తే మనం ఈ విధంగా ఉండరు ఈ లోకంలో. Praise the Lord, hallelujah, hallelujah. దేవుని మనసు తెలిస్తే మన సాదా విప్లవాత్మకమైన జీవితమే మనం జీవించేది. సాధారణమైన జీవితం అసాధారణమైన జీవితం జీవించాలని దేవుడు నిన్ను నన్ను ప్రత్యేకంగా ఎన్నిక చేసేది. కనుక సహోదరి యాకోబు గారు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 9వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. మనమందరం పొరపాటు చేసేది ఈ తీర్పు చేసేది. యాకోబు గారు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం. పోయిన వారం నేను చెప్పినట్టున్నాను ఒక సంఘటన.
సోదరులారా, మీరు ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేయరాదు.
సోదరులారా, మీరు ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేయరాదు, అప్పుడు దేవుడు మేము తీర్పునకు గురి చేయడం,
అప్పుడు దేవుడు మిమ్ము తీర్పునకు గురి చేయడు. తీర్పరి ద్వారా తీర్పరి ద్వారము కడనే ఉన్నాడు, కడనే ఉన్నాడు.
తీర్పు ద్వారమును కడనే ఉన్నాడు. కనుక సహోదరి సహోదరులారా, నిన్న ఒకరు అన్నారు నాతో కలిసి దారిలో వెళుతుండగా, స్వామి నా చిన్న కోడలు వెళ్ళిపోయింది, నాకు అన్నం పెట్టరదంటారు. తల్లిదండ్రులు గౌరవించమని ఆజ్ఞ. అది ఈరోజు సంబంధించిన విషయం కాదు, కానీ అయినను బాధతో అనేక మంది కుటుంబముల భార్యాభర్తలు సమస్యలు. ఎందుకు? క్షమించటానికి తయారుగా లేదు, ఆశీర్వదించడానికి తయారు. ఎంత ద్రోహం చేసినా భార్య భర్తను దీవించగలగాలి, ఆశీర్వదించాలి. భర్త భార్యను ద్రోహం చేసినా అది సహించుకొని ఓర్పుతో క్షమించి కలిసి మెలసి జీవిస్తేనే మీ బిడ్డలు ఆ విధంగా మీరెంత సంపాదించి పెట్టినా సాధ్యం కాదు. సహోదర సహోదరి, నీ యొక్క జీవితం, మీ కుటుంబ జీవితం ధన్యం కావాలి. మీ ఇక్కడ ఉన్న వివాహమైన వాళ్ళు ఇంకా పెద్దగా మార్పు చెందడానికి అవకాశం లేదు. కానీ వివాహం కాని వాళ్ళు మీ పిల్లల్ని ఏ విధంగా ఉండాలి మీరు నేర్పించలేదు సరిగా. Praise the Lord, hallelujah, hallelujah. మీరు నేర్చుకో. పిల్లలకి నేర్పించవలసినది ఒకటే, అది దేవుడిని సంపాదించుకోవటం, ఆయన మనస్సు తెలుసుకుని జీవించటం. ఆయన మనస్సు తెలిసి దావీదు వలందుకే రెండవ పట్టులో పౌలు గారు కొరింథీ రాసిన లేఖలో సెలవిచ్చేది, మొదటి ఆదాము చదువమ్మా, పౌలు గారు కొరింథీ రాసిన లేఖ 15వ అధ్యాయం, ఆ భూమి నుండి 49వ వచనం, భూమి నుండి పుట్టిన వానిని పోలి ఉండిన మనము దివి నుండి వచ్చిన వాని పోలికను పొందగలము. దివి నుండి వచ్చిన వారు ఏ విధంగా ఉన్నారు? ఆత్మీయంగా ఉన్నారు. ఎప్పుడు ఏది మాట్లాడాలో, ఎలాగ మాట్లాడాలో మనం ధ్యానిస్తూ జీవించగలం. Praise the Lord. నేను చిన్న ఉదాహరణ చెప్తాను, జాగ్రత్త వినండి. నేను నెలలో మొదటి శుక్రవారం ఆహారం పెడుతున్నాను కదా, నేను కాదు పెట్టి దేవుడు పెడుతున్నా. నేను సరుకులు కొనటానికి వెళితే ఇప్పుడు వచ్చే వడ్డ మనిషి, అలా వండించేవాడు, వండ మనిషి చెప్పేది ఏ బియ్యం కొనమంటారు, ఏ బియ్యం కొనమంటారు? వాళ్ళకి ఇష్టం 666, 666. 666 ఎక్కడ ఉంది? చదువమ్మా ఒకసారి, నాకు అది గుర్తులేదు. ప్రకటనల గ్రంథంలో రాసి ఉంది. అది పిశాచును ఆరాధించి నేను పరసిగా అయిపోయాను ఆ కొట్టువాడితో. అందరూ జనమున్నారు, నాకు 666 అవసరం లేదు, అది పిశాచును ఆరాధించిన వారు తయారు చేసేది, నాకు అవసరం లేదు. ఎందుకు? సాక్ష్యం అసగల వేరే ఎవ్వరు తయారు చేసిన అవసరం లేదు, అభ్యంతరం లేదు. పిశాచును ఆరాధించిన వారి ఆహారం నాకు ధాన్యం బియ్యం వద్దు చెప్పక ధైర్యం ఉందా నిషేధించడానికి? ఖరీదైన బియ్యం నేను కొన్నాను, ఈ 666 తక్కువ రేటే.
మనం 666 కొనేది, మన డబ్బులు చూస్తాం. కానీ అది పిశాచిని ఆరాధించిన వారు ఆ డబ్బు వెళ్ళేది పిశాచిని నాశనం, ఈ లోకాన్ని నాశనం చేయడానికి. మనం సాక్షులుగా ఉండాలి. ప్రైజ్ చదవమ్మా, నాకు గుర్తు చదవ, తర్వాత చూసుకో. 666 గురించి మాట్లాడేది అందుకే. మనం దివి నుండి భూమి నుండి పుట్టిన వారిని పోలి ఉండిన మనము దివి నుండి వచ్చిన వారిని పోలిగను పొందగలము. ఇంకా పొందలేదండి, మన పొరపాడే. Praise the lord. పొంది ఉన్నామా? దివి నుండి భూమి నుండి వచ్చిన మనము దివి నుండి వచ్చిన క్రీస్తు పోలికలో జీవించడానికి పిలువబడిన మనము ఆ విధంగా జీవించలేదండి. సహోదర సహోదరి, ఎక్కడో ఏదో పొరపాటు. కనుక ధ్యానం చేసుకో, ఆత్మపరీక్షణ చేసుకొని ప్రభువుని మనం ప్రార్థించుదాము. దావీదు వలె అభిషిక్తుని ఎదురుగా చేతులు పైకి లేపడానికి అంగీకరించని వ్యక్తి, తన్ను చంపటానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తిని ప్రేమించి విడిచిపెట్టి తనకు ఆశీర్వదించిన దావీదు వలె క్రీస్తు పలికినట్లుగా విప్లవాత్మకమైన మార్పు ద్వారా శత్రువులను ప్రేమిస్తూ మనకు అపకారం చేసిన వారికి ఉపకారం చేస్తూ జీవించగలిగే గొప్ప మనస్సును, అడిగిన వానికి ప్రతి వానికి ఒసగగలిగే గొప్ప మనస్సును, హృదయమును ప్రభు మనకు దయచేయమని ప్రార్థిస్తూ విప్లవాత్మక మార్పు ద్వారా ఆత్మీయ వ్యక్తులుగా మారి జీవించే కృపావరం ప్రభు మనకు దయచేయమని ప్రార్థించుదాము. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున మనమందరం లేచి నిలబడి మన